Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మన ఛానల్ వచ్చేసి చూడండి ప్రిన్సెస్ కట్ బ్లౌజు మనం వితౌట్ కటింగ్ అంటే మనకు princess cut కట్ చేయకుండానే మనకు ప్రిన్సెస్ కట్ లుక్ వచ్చేలా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేయాలో తెలుసుకుందాం. చూడండి, మనది ఫస్ట్ అయితే ముందట రౌండ్ నెక్ అయితే కట్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఫస్ట్ రౌండ్ నెక్ అయితే స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచు విడ్త్ తోటైతే చూడండి చుట్టూ ఇలా కుట్టుకుంటూ రావాలి. కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ కట్టే కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనం రివర్స్ నింపుకుంటాం కాబట్టి ఇలా ఖచ్చితంగా ఘాట్లు అయితే పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత మన కింద చూడండి, ఇటు కింద ఇలా ఒక హాఫ్ ఇంచు మనం ఎంతకైతే ఖర్చులో కదులుకుంటామో ఆ క్లాత్ అయితే మందం ఇలా కట్ చేసుకొని దీన్ని కూడా ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకొని చూడండి ఇలా రివర్స్ అయితే తీసుకోండి. ఇట్లా రివర్స్ తీసుకుంటే చూడండి మనకి ఇలా అయింది కదా. ఇప్పుడు దీని మీదకి వెళ్ళి ఇలా మనం క్లాత్ని స్టిఫ్గా పట్టుకొని ఇలా దీని రౌండ్ మీదకి వెళ్ళి అండ్ కింద కూడా మనం చూడండి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవడం ద్వారా ఇలా ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకైతే ఇదైతే స్టిఫ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిఫ్ మనం స్టిఫ్గా ఇలా కుట్టు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ కింద కూడా సేమ్ మనం మీద ఎలా వేసుకున్నామో కింద కూడా ఇలా క్లాత్ని మంచిగా పట్టుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత మనం ప్రిన్సెస్ కట్ కోసం డ్రా చేసుకుందాం. చూడండి ఇలా స్టిచ్ వేసుకోండి ఫస్ట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా ఈజీ అండ్ బాగా సింపుల్ ప్రాసెస్. ఎవరైనా బిగినర్స్ అయినా సరే ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు రెండు అట అయిపోయినాక మొత్తం క్లాత్ అంతా అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ కోసం డ్రా చేసుకోవడానికి షోల్డర్కి సెంటర్కి పది మన పది ఇంచుల నర ఇట్లా అంటే టెన్ పాయింట్ ఫైవ్ ఇంచు వరకు అయితే మీది నుంచి షోల్డర్ మన కట్ టాకాలు అయితే మన కుట్ల కోసం వేయించుకున్నాక ఆడికెళ్ళి కింద దాకా పదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. అండ్ సేమ్ ఇక్కడ కూడా అంతే పదిన్నర దగ్గరకి చూడండి మీకు డౌట్ ఉంటే స్ట్రే కరెక్ట్ కావాలంటే ఇలా షోల్డర్కి సెంటర్కి ఒక స్ట్రేట్ లైన్ కూడా గీసుకొని పదిన్నరకు ఇలా ఒక మార్కింగ్స్ అయితే నేను చూపిస్తున్న విధంగా అయితే వేసుకోండి. దాని తర్వాత మనం ఇక్కడ చంకలోతుకైతే ఒక దగ్గర డ్రా చేసుకుంటాం కదా, అండ్ ఇదైతే థర్టీ సైజ్ బ్లౌజ్ ఫ్రెండ్స్. మనం కింద డాట్ పొడుగు కోసం మనం థర్టీ సైజు వన్ ఇంచ్ అయితే వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ అటు one inch two inches dot అయితే వేస్తాం కదా, సేమ్ ఇది కూడా అంతే ఫ్రెండ్స్. మనం ఈ వన్ ఇంచ్ వన్ ఇంచుకు ఇటు ఒక మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. అండ్ ఇక్కడ చంకలోతు దగ్గర మనం డాట్ వేసుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఇటర్న్ వేస్తాం కదా, చూడండి నేనైతే మీద పెట్టాను కదా, సేమ్ అలా మీరు కూడా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఒక హాఫ్ ఇంచుకు. అండ్ కింద కూడా మనకు one inch one inch dot అయితే ఇలా డ్రా చేసుకోవాలి. మీద నుంచి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచు దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడైతే ఇలా డ్రా చేసుకున్నాం కదా, చూడండి ఇటు సైడ్ కూడా మీకు కన్ఫ్యూజ్ ఉండకుండా క్లియర్ కోసం చూడండి ఇక్కడ సెంటర్ కాకుండా ఇటు ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ ఇటు అని ఇక్కడ మనం ముందు డ్రా చేసుకొని ఇక్కడ కొంచెం ప్రిన్సెస్ కట్ షేప్ ఇలా ఇవ్వాలి. నేను చూడండి నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు ప్రిన్సెస్ కట్ షేప్ అయితే ఇలా ఇచ్చేసారనుకోండి, మీకు చూడంగానే ఇలా అర్థమైపోతుంది. ఇదైతే బిగినర్స్ కూడా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి ఇప్పుడైతే మనకు ఇది ఈజీగా మలక తిరగడానికి అయితే ఇలా ఫస్ట్ మనం డ్రా చేసుకున్న దానికి చూడండి ఇలా సెంటర్కి అయితే ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకున్నారనుకోండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా మనకు వంపు అయితే తిరుగుతుంది. మనం డైరెక్ట్ కుడితే వంపు తిరగడానికి కొద్దిగా కష్టమైతే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు one inch and two inches అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా. ఇక్కడ కింద ఖచ్చితంగా ఒకసారి రఫ్ వేసుకోండి. రఫ్ వేసుకొని చూడండి మెల్లగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ వంపు కొంచెం వంపు తిరిగేటప్పుడు క్లాత్ని అయితే కరెక్ట్ అయితే పట్టుకోండి. కరెక్ట్ పట్టుకొని చూడండి ఇలా మనం పాదం ఎంత ఉందో అంత ఇటు సైడ్ మీద పాదం మనం నార్మల్ డాట్ స్టిచ్ చేస్తాం కదా పాదం వెడల్పుతోటి సేమ్ అంతే ఇక్కడ కూడా ఇలా వేసుకోవాలి. చూడండి ఇది పట్టు క్లాత్ కాబట్టి ఇట్లా స్టిఫ్ అవుతుంది. చూడండి మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దీని మీదకి వెళ్ళి ఫస్ట్ మీరు ఒకసారి షేప్ని అయితే ఇలా కుట్టినాక ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు కొంచెం అటు ఇటు అనిపిస్తే మీరు మళ్ళీ సెకండ్ స్టిచ్ ఇలా వేసేటప్పుడు ఏదైనా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. లేదంటే మీ కరెక్ట్ ఫస్టే కరెక్ట్ వచ్చిందంటే దాని మీదకి వెళ్ళి ఇంకో స్టిచ్ అయితే ఇలా వేసుకోండి. సేమ్ ఇంకో సెకండ్ది కూడా అంతే అండి. చూడండి ఫస్ట్ అయితే మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఇలా సెంటర్కి అయితే ఒక మార్కింగ్ మనం చే మార్కింగ్ వేసుకున్న విధంగా ఇలా స్టిచ్ అయితే వేసుకొని మనం దాని మీదకి వెళ్ళి మళ్ళీ సేమ్ కింద ఖచ్చితంగా రఫ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది అలానే ఉంటుంది కదా మనం, అందుకే ఖచ్చితంగా కింద రఫ్ వేసుకొని మెల్లగా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది మనం కరెక్ట్ అయితే కుట్టుకోవాలి. చూడండి నేను క్లాత్ను మెల్లగా ముడతలు లేకుండా కరెక్ట్ ఇట్లా అడ్జస్ట్ చేసుకోండి. కరెక్ట్ అడ్జస్ట్ చేసుకొని చూడండి ఇలా వంపు తిరిగేటప్పుడు మీరు హాఫ్ ఇంచు పాదం ఎంత ఉందో అంతే మాత్రమే కుట్టుకోవాలి. కింద మనం కింది నుంచి టెన్ పాయింట్ ఫైవ్ దాకా మార్కింగ్ వేసుకున్నాం, ఆడికి మాత్రం స్ట్రేట్ ఉండాలి. చూడండి నేను స్టిచ్ చేసేది ఎలా వేస్తున్నానో అలానే మీరు చేసుకోండి. చూడండి ఇది కూడా అంతే, మనం ప్రిన్సెస్ కట్ షేప్ అయితే వచ్చేసింది కదా. చూడండి ఇలా రెండు అయితే కుట్టుకోండి. ఇప్పుడు దీని మీదకి వెళ్ళి ఖచ్చితంగా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత మనం ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసుకుందాం. చూడండి ఇలా ఎప్పటికప్పుడు దారాలు అయితే కట్ చేసుకోండి. చూడండి మనకు ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు మనకి ఇదైతే పట్టు క్లాత్ కదా, ఇప్పుడు మామూలుగా నార్మల్ క్లాత్లు అయితే మనకి ఇలా వేసుకోగానే మంచి స్టిఫ్నెస్ అనేది మనకు కనిపిస్తుంది. ఇది పట్టు క్లాత్ కాబట్టి చూడండి ఇలా దీని మీదకి వెళ్ళి దీని ఇట్లా మధ్యలోకి వెళ్ళి ఒక స్టిచ్ అయితే వేసుకున్నారనుకోండి, మీకు ఏదైతే మంచిగా ఫ్రంట్ స్టిఫ్గా ఉంటుంది, మనకు చూడడానికి కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇది మనకు ఆప్షనల్ అండి, ఇది పట్టు క్లాత్ కాబట్టి ఇలా లేస్తే లేస్తుంది కాబట్టి నేనైతే ఇలా వేసాను.
మీరు వేరే క్లాత్కి అయితే వేసుకున్నా ఏం కాదు, వేసుకోకపోయినా పర్లేదు. మనకు వేసుకుంటే ఇలా ఫినిషింగ్ అనేది నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనకు ఎలాంటి ఉబ్బెత్తుగా అలాంటి లేకుండా మంచిగా నీట్గా అవుతుంది కదా. ఇది మనకు చెస్ట్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే చాలా ఈజీగా బిగినర్స్ కూడా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనం మనకైతే అయిపోయింది కదా. చూడండి, ఇలా అయితే కుట్టుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఛానల్లో చాలా stitching videos and stitching tips కానీ ఇలాంటి ఈజీ కటింగ్స్ కానీ అన్నీ నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.